మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో చేపడుతున్న కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి అద్భుత స్పందన లభిస్తుంది. ఎక్కడ శిబిరం ఏర్పాటు చేసినా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకం చేస్తున్నారు. ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని ముక్తకంఠంతో కోరుతున్నారు. సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు తన హయాంలో ఒక మెడికల్ కాలేజీని కూడా తీసుకురాలేదని వైసీపీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గుర్తు చేశారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్కు దారదత్తం చేయాలని చూస్తున్నారని విమర్శించారు. స్థానిక 37వ వార్డులో గల రజక చెరువు సెంటర్లోని ఐలమ్మ పార్కులో శనివారం రాత్రి మల్లబోయిన రాము మిత్ర బృందం ఆధ్వర్యంలో జరిగిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణలో శివకుమార్ పాల్గొన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 17 మెడికల్ కాలేజీలకు కేంద్రం నుండి అనుమతులు సాధించినట్టు తెలిపారు. వీటిలో 7 నిర్మాణం పూర్తిగా, మిగిలినవి వివిధ దశల్లో ఉన్నాయని వివరించారు. అలాంటి వాటిని ప్రైవేట్కి ఇవ్వడం దుర్మార్గమన్నారు. ప్రభుత్వం నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్న చంద్రబాబు ప్రభుత్వం తీరుపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్న తీరు ఇందుకు నిదర్శనమని చెప్పారు. ఈ కార్యక్రమంలో పూణే నాగేశ్వరరావు, కర్ణాటక శ్రీనివాసరావు, ఆవులమంద శాండి, ఉయ్యూరు సంజీవరెడ్డి, బద్దికం గోపిరెడ్డి, దొడ్డక సాంబశివరావు, బలిజేపల్లి సుధాకర్, మల్లెబోయిన బాజీ, మునిపల్లి వంశీ, పవన్, గోపిరెడ్డి, గోడబాజీ పాల్గొన్నారు.
37వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు రజక చెరువు పార్కులో ఏర్పాటు చేయబడింది. ఈరోజు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతి ద్వారా ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు రజక చెరువు 37వ వార్డులో ఈ పార్కులో నిర్వహించడం జరిగింది. ప్రజల స్పందన చాలా అమోఘంగా ఉంది. ఇంకా ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని సుమారు ఈ వార్డులో 3000 దాకా చేపిస్తామని చెప్పి
కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని చర్యలు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి. దానిలో ముఖ్యమైనది పేదలకి అందుబాటులో ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలని అనుమతులు తీసుకొచ్చి దాని నిర్మాణాన్ని చేపట్టారు. దాన్ని ప్రైవేటీకరణ చేయటం ఎంతవరకు సమంజసం? దీన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణకు వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చింది. దానిలో భాగంగా 37వ వార్డులో మేము సంతకాల సేకరణ చేస్తూ ప్రజలు చాలా.